నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు వాసు, ఒంగోలు నుండి. ఈ సమయంలో మనం తమిళనాడు రాష్ట్రంలోని రామనాథపురం జిల్లా గురించి ప్రార్థిద్దాం. మా ప్రభు, మా దేవ, నీ ఉన్నతమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. నేను ఈ సమయంలో తమిళనాడు రాష్ట్రంలోని ప్రభు రామనాథపురం జిల్లా గురించి నేను ప్రార్థన చేస్తున్నాను. దేవ, జ్ఞాపకం చేసుకోండి. అందులో నాయన ప్రభా 7 మండలాల గురించి, అదేవిధంగా 410 గ్రామాల గురించి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నాయన ప్రభా, ఆయన ప్రజలు మారు మనసు పొందడానికి సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. పాపము నుంచి విడిపించబడటానికి దేవా ప్రభా, సాతాను హస్తము నుంచి నాయన విడిపించబడటానికి సహాయం దయచేయండి. ప్రతి ఒక్కరూ నాయన నీవే దేవుడు అని తెలుసుకోవటానికి సహాయం దయచేయండి. అదేవిధంగా ప్రభా, పరిపాలిస్తున్న ప్రభా నాయకుల గురించి ప్రార్థన చేస్తున్నాను. నాయన ప్రభా, ఆయన నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. నాయన మంచి జ్ఞానాన్ని వారికి అనుగ్రహించండి. ఆయన ప్రభు పాలకులను మీరు జ్ఞాపకం చేసుకోండి. నా అధికారులను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. వారికి మారు మనసును దయచేయండి. ప్రజలను క్షేమంగా పరిపాలించడానికి ప్రభు వాళ్ళ జ్ఞానాన్ని ఇవ్వమని ప్రార్థన చేస్తున్నాం. అదేవిధంగా తండ్రి, ప్రార్థనలో ఎంతమంది అయితే ప్రభు ఏకీభవిస్తున్నారు ఆయన ప్రభా, ఈ పార్ట్నర్స్కి ఎంతమంది అయితే ప్రభు ఉన్నారో వాళ్ళందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని ఈ ప్రార్థన రక్షకుడు యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.